హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల రెండవ నామం, ఎనిమిది అక్షరాల నామం దరహాసోజ్జ్వలన్ముఖి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం దరహాసోజ్జ్వలన్ముఖ్యై నమః అని చెప్పుకోవాలి. మందహాసము చేత ప్రకాశించు ముఖం కలిగినది అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. దరహాసంతో గొప్పగా ప్రకాశిస్తున్నటువంటి ముఖం కలిగినటువంటి తల్లి. దరాందోళిత దీర్ఘాక్షి దరహసోజ్వలన్ముఖి అలా అన్నప్పుడు ధర అక్షి అనేటువంటి ఈ రెండు పదాల్లో బీజాక్షరాలు దాగి ఉన్నాయి. ఉజ్వలన్ముఖి అనేటువంటి దానిలో జ్వాలాముఖి ammavaaru దాగున్నారు, దాని మంత్ర రహస్యం దాగుంది. ఒక సిద్ధ పురుషుడైతే దీని నుంచి వచ్చినటువంటి బీజ బీజమంత్రాలతో జ్వాలాముఖి మంత్రాన్ని ఉద్ధరించి చూపించారు. మనకి తెలియకుండానే ఇందులో జ్వాలాముఖీ దేవిని మనం స్మరించుకుంటున్నాం. జ్వాల అంటే ప్రకాశిస్తున్నటువంటి తల్లి అని అర్థం. అమ్మవారి చూపు మనకి చాలు, జ్ఞాన ప్రకాశమే అమ్మ తల్లి ఆ ముఖారవిందం. అమ్మవారి ముఖం వికసించినటువంటి పద్మంలాగా ఉంటుంది. పద్మానికి వికాసం ఉన్నట్టే అమ్మవారి ముఖానికి కూడా ఈ వికాసం సహజంగా ఉంటుంది. ఇక నవ్వుతూ ఉన్నప్పుడు అమ్మవారి ముఖం విశేషంగా ప్రకాశిస్తూ వికాసవంతంగా ఉంటుంది. అమ్మవారి ముఖం నుంచి వాన్మయం వ్యక్తమవుతోంది, వేదం బయటికి వస్తుంది. సారస్వత సృష్టి, భౌతిక సృష్టి ఇవన్నీ కూడా అమ్మవారి ఉచ్చారణ వల్లే జరుగుతున్నాయి. అంటే ఈ రెండూ కూడా అమ్మవారి ముఖ వినిర్గితాలే. అందుకే ammavaaru ఉజ్వలమైనటువంటి ముఖం కలిగినది అని చెప్పుకోవాలి. ఈ ఉజ్వలమైనటువంటి ముఖానికి అమ్మవారి చిరునవ్వే కారణం. ఇదే ఈ నామం చెప్తోంది. ఓం ఐం హ్రీం శ్రీం దరహసోజ్వలన్ముఖ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.